ఆగస్టు నెలకు సంబంధించి ఆగస్టు నెలకు సంబంధించి aasara పెన్షన్లపై మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో aasara పెన్షన్లు ఆగస్టు నెలకు సంబంధించి aasara పెన్షన్ల పంపిణీ అనేది మనకి అంటే యాక్చువల్లీ జూలైకి సంబంధించి aasara పెన్షన్లు అయితే ఇవ్వాలి. అయితే వీటితో పాటే కొత్త aasara పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే aasara pension డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అదేవిధంగా కొత్త aasara పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మంచి గమనిక అయితే రావడం జరిగింది. ఆగస్టు నెలకు సంబంధించిన aasara pension డబ్బులతో పాటు కొత్త వారికి కొత్త aasara పెన్షన్కి సంబంధించిన డబ్బులు కూడా ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఇటీవల మనకు అసెంబ్లీ సమావేశాల్లో సో ప్రభుత్వం కొత్త aasara పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆగస్టు నెలకి ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు కొత్త aasara పెన్షన్లు కూడా ఆ ఆగస్టు పదిహేను తర్వాత అయితే ఈ పథకాన్ని అమలు చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. అంటే కొత్త aasara పెన్షన్లు కూడా డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.